గౌరవెల్లి ప్రాజెక్టు కూడా పెద్దలు మన మంత్రివర్యులు ఒక ఎమర్జెన్సీ గేటు పెట్టడం జరిగింది. ఇందులో రెండు మూడు ఫీట్ల నీళ్ళు తక్కువ ఉంటే అందులో మినిమం టూ ఫీట్స్ వాటర్ ఉంటే, టూ టీఎంసీ వాటర్ ఉంటాయి అందులో ఎనిమిది టీఎంసీల ప్రాజెక్ట్ అది. Two T M C water mix dead storage అంటారు. తక్కువలో తక్కువ నీళ్లు ఉంటే కూడా అక్కడి నుంచి దీన్ని నింపుకోవచ్చు మనం. దీని ద్వారా మళ్ళీ పల్లె చెరువును కూడా నింపుకోవచ్చు. రైతాంగానికి రాబోయే రోజుల్లో పెద్ద కష్టం ఉండదు, నీళ్ళ సమస్య ఉండదు ప్రజలకు కూడా అనేటువంటి విషయాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తూ మనం అందరం రేపు సద్దుల బతుకమ్మ రెండో తారీఖు నాడు దసరాను సంతోషంగా విజయవంతంగా జరుపుకోవడానికి మీరు రండి, ఆనందంగా జరుపుకుందామని కోరుతూ.
ఫ్లో ఎంత పెరిగి అన్న ఫ్లో ఎంత పెరిగింది ఇప్పుడు?
సార్,
ఫ్లో ఫ్లో ఎంత పెరిగింది?
ఫ్లో చాలా పెరిగింది కొంత నిన్నయాల ఏ water flow Water flow మన husnabad ఎల్లమ్మ చెరువు ఇక్కడనేమో పద్దెనిమిది పదహారు ఫీట్లు ఉంటుంది, పద్నాలుగు ఫీట్లు ఉంటుంది, అక్కడ పద్దెనిమిది ఫీట్లు ఉంటుంది.
టీఎంసీ water flow.
పెద్ద తూకాడ ఫుల్గా నిండింది. ఇవాళ కూడా నేను మాలపల్లి పోయిన పొద్దున ఫుల్ వాటర్ వస్తున్నాయి. నిన్న మొన్న ఇంకా బాగా హై ప్రెషర్గా వస్తుండే, నిన్న దానికన్నా ఒక టెన్ పర్సెంట్ తగ్గినాయి. అంటే ఇంకా నాలుగైదు రోజులు వర్షాలు లేకపోతే ఇంకా కూడా తగ్గిపోతాయి. కానీ ఏదేమైనా ఎల్లమ్మ చెరువు ట్వంటీ ఫోర్ అవర్స్ మన ప్రజలకు రైతులకు దీని కింద ఉండే అప్ టు మానే డ్యామ్ దాకా ఈ చెరువు ద్వారా ఊటలు, ఈ చెరువు ద్వారా లింకులు అవకాశాలు ఉంటాయి. ఈ చెరువు నుంచి ఇంకా వేరే చెరువులకు నింపడానికి కూడా ప్రో ప్రాజెక్టు పనులు నడుస్తున్నాయి. ఇందుర్తి దాకా కాలువలు ఇవన్నీ ప్రోగ్రాంలు ఉన్నాయి. అవన్నీ కూడా డీటెయిల్గా మళ్ళీ ఒకసారి మంత్రి గారు అవన్నీ కూడా ఆ పార్కానికి సంబంధించినటువంటి ఆ డ్రాయింగ్స్ కూడా మీకు విడుదల చేసే ప్రయత్నం చేసే చేస్తాం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
రేపు సోమవారం రోజున సాయంత్రం husnabad పట్టణంలో ఎల్లమ్మ చెరువు కట్టపై మరియు ఆరపల్లె పల్లె చెరువు దగ్గర మరి husnabad పట్టణ ప్రజలు, మహిళా సోదరిమణులు ఎల్లమ్మ చెరువు కట్టపై బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి మరి మన స్థానిక శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, రాష్ట్ర రవాణా శాఖ బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు మరి పద్దెనిమిది కోట్లతోటి మరి ఎల్లమ్మ చెరువు కట్టను, పల్లె చెరువును మరి సుందరీకరణ చేయడం, వాటి పనులు కూడా వేగంగా జరగడం, బతుకమ్మ పండుగ ఏర్పాట్లపై కూడా లైట్స్ కానీ, తర్వాత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మరి అన్ని సౌకర్యాలను మరి పురపాలక సంఘం ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంత్రి గారు మరి హుస్నాబాద్ను సుందరీకరణ చేయడానికి మరి ప్రతినిత్యం ఎంతో మరి కృషి చేయాలనే ఆలోచనతోటి చేస్తాడు కాబట్టి రేపటి బతుకమ్మ పండుగను మరి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, తర్వాత husnabad పట్టణ ప్రజలు, husnabad నియోజకవర్గ ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
husnabad సోదరీమణులకు, సోదరులకు, మండల ప్రజలకు, నియోజకవర్గ సోదరీమణులందరికీ రేపు జరగబోయే సద్దుల బతుకమ్మ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు హుస్నాబాదు చెరుకట్టపై జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు వాటిని పర్యవేక్షించడానికి ఇప్పుడు గ్రంథాలయం చైర్మన్ గారి లింగమూర్తి గారు, వాళ్ళ సింగిల్ విడి చైర్మన్ బొలిశెట్టి శివయ్య గారు, మా కుమారి సత్తన్న, పోతే గంపాల శ్రీనివాసు, ఇంకా ఈ పుర ప్రముఖులు అందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. బాగా అభివృద్ధి పనులు రేపు జరగబోయేటువంటి సోదరీమణులకు ఎవ్వరికి కూడా ఇబ్బంది కాకుండా, ఎందుకంటే రాత్రిళ్ళు మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి రాత్రి వరకు ఉంటుంది కాబట్టి ఏ చిన్న ఇబ్బంది కలగకుండా ఉండడానికి అని చెప్పి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు చూడడానికి వచ్చింది. ఈ విషయంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎప్పటికి ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల విషయంలో వాకప్ చేసుకుంటూ ఏ ఇబ్బంది కాకుండా చూడాలనేటువంటి ఆలోచన అతడు తెలుసుకుంటా ఉన్నాడు. నిండు నిండు కుండలక్క ఉన్నది చెరువు. పిల్లలు వచ్చేటోళ్ళు దూర ప్రాంతం నుంచి వస్తారు, సంతోషంగా నీళ్ళలో దిగి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరి పిల్లల్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ రక్షణ కూడా అందరికీ ఉంటారు, ఇటు మున్సిపల్ వాళ్ళు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు, కానీ ఎంత ఉన్నా కూడా అందరూ దగ్గర ఉండి చూసుకోవాలి అని చెప్పి నేను మరీ మరీ మీ అందరికీ కోరుకుంటూ రేపు సద్దుల బతుకమ్మ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలుసుకుంటూ రేపే జరుపుకోవాలని చెప్పి కోరుకుంటాను.
బతుకమ్మ పండుగ ఏర్పాట్లు ఎప్పటికప్పుడు మంత్రి గారు హైదరాబాద్లో ఉన్న ఏ క్షణానికి ఆ క్షణం ఏం జరుగుతుందని చెప్పి పర్యవేక్షిస్తూ ఉన్నాడు. మరి ప్రజలందరూ కూడా మంచిగా కాలమైంది, రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వచ్చినటువంటి బతుకమ్మ ఆడేటువంటి ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే నిండుకుండ లెక్క ఉంది చెరువు, సరే జాగ్రత్త తీసుకోవాలని చెప్పి వాళ్ళకి ప్రత్యేకంగా తెలుపుకుంటూ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తర్వాత ప్రత్యేకంగా మంత్రి గారు రావణ వధ అని చెప్పి మంత్రి గారే స్వయంగా తనే పా స్పాన్సర్ చేసేసి చేయిస్తూ ఉన్నారు. ఈసారి మంత్రి గారు అయిన తర్వాత వారి అభివృద్ధి, మంత్రి కావడం వల్ల అభివృద్ధి ఏంది అనేది మనకి ఇక్కడ కనపడే పరిస్థితి ఉన్నది. రేపు వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ కూడా గమనిస్తారు. చాలా విపరీతంగా అంటే ఇంకా రానున్న ఈ మూడు సంవత్సరాల లోపట్ల అభివృద్ధిని చూసేది ఉంటే అరే మంత్రి పదవి రావడం వల్ల మనకి ఎంత అభివృద్ధి జరిగిందని చెప్పి ఆశ్చర్యపోయే పరిస్థితి వస్తుంది. మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు. పదమూడవ వార్డు ప్రజలందరికీ సుధా నమస్కారాలు తెలియజేసుకుంటూ husnabad పట్టణంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ, పెద్ద బతుకమ్మ దసరా పండుగను మహిళలందరూ, అమ్మ, అక్క, అన్న, చెల్లెళ్ళు అందరూ మరి పెద్ద బతుకమ్మను దసరాను ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ మరి ఈ యొక్క పెద్ద బతుకమ్మ ఆడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, మహిళా అక్కలు కానీ అందరూ తగు జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క వీధి దీపాలు, కరెంటు వైర్లు అయితేనేమి, మన నిండుకుండలో ఉన్నటువంటి ఎల్లమ్మ చెరువు దగ్గరికి వచ్చినటువంటి అక్కలందరూ జాగ్రత్తలు తీసుకొని మంచి పెద్ద ఎత్తున ఈ యొక్క కట్టడానికి వచ్చి మంచి వాతావరణంలో పెద్ద బతుకమ్మ ఆడుకోవాలని కోరుకుంటూ మరోసారి అందరికీ హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా పదమూడవ వార్డు ప్రజలందరికీ మరోసారి పెద్ద బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుని నమస్కారం.